ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జూన్ 30 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 11, 12 వచనాలు. అంతట నేను యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడనే ఉండి రాత్రి అందు నేనును నాతో కూడానున్న కొందరు లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు. మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు. వ్యాఖ్యానాంశం నెహెమ్యా వ్యూహాత్మక ప్రణాళిక. వ్యాఖ్యానాంశం నెహెమ్యా వ్యూహాత్మక ప్రణాళిక. వ్యాఖ్యానం: నెహెమ్యా చేపట్టిన నిర్మాణ పని ప్రారంభంలో అతడు అనుసరించిన విధానం చాలా ప్రబోధనాత్మకమైనది. యెరూషలేమునకు వచ్చినప్పుడు నేరుగా అతడు తన పనికి ఉపక్రమించలేదు. నెహెమ్యా ప్రణాళిక అతని ఏకాంతములో పుట్టింది. అతడు 3 రోజులు వేచి ఉన్నాడు. దీనివలన అతడు ప్రయాణపు అలసట నుండి విశ్రాంతి తీసుకోవటానికి అవకాశం దొరికింది. తీరిక లేక హడావుడితో నిండిన మన జీవితాల్లో తరచుగా మనం దీనిని విస్మరిస్తాం. యేసు ప్రభు తన శిష్యులతో మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనంలో, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెంసేపు అలసట తీర్చుకొనుడని చెప్పాడు. వయసులో పెద్దవాడైన ఒక ప్రియ సహోదరుడు మాకిలా గుర్తు చేస్తూ ఉండేవాడు, విడిచిపెట్టి దూరంగా వచ్చి విశ్రాంతి తీసుకోండి, లేదా మీరే దూరమైపోతారు. నెహెమ్యా ఏకాంతములో అక్కడ పరిస్థితులను పరిశీలించే అవకాశం కలిగింది. నెహెమ్యా అన్ని సమస్యలకు తన వద్ద జవాబుందని అనుకోలేదు. తన రాకను గురించి కూడా బహిరంగంగా ప్రకటించలేదు. నమ్మదగిన ఆధారపడగల కొంతమంది వ్యక్తులను అతడు కనుగొని వారితో కలిసి ప్రాకారమును పరిశీలించాడు. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయము 13, 15 వచనాల్లో చూడగా అనే పదం రెండుసార్లు కనబడుతుంది. ఈ పదానికి పరిశీలించడం లేదా పరికించడం అని అర్థం. నిజానికి ఈ మాటకు ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించుట అని అర్థం. ఇది గాయాన్ని పరిశీలించడానికి వైద్య రంగంలో వాడే పదం. నెహెమ్యా ఇక్కడ పరిస్థితిని వ్యక్తిగతంగా, ఏకాంతంగా, వ్యూహాత్మకంగా పరిశీలించాడు. స్థానిక సంఘములోనూ వ్యక్తిగత జీవితాల్లోనూ అనేక పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మన దగ్గర అన్నిటికీ సమాధానాలు ఉన్నాయని భావించి నిర్ణయానికి రావటం సులభమే. అయితే మనము నెమ్మదిగా, మౌనంగా ముందుకు కదలాలని నెహెమ్యా మనకు గుర్తు చేస్తున్నాడు.
వాస్తవాలన్నీ తెలిసే వరకు పనిలో నిమగ్నమైన వారి సంఖ్యను మొదట చిన్నదిగా ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు. దీనివలన ప్రభువు మన అవసరాలను మనకు తెలియజేయటానికి, ఆ అవసరాలను తీర్చడానికి సరైన మార్గం మనకు తెలియజేయటానికి సమయం దొరుకుతుంది. ఇది నెహెమ్యా అనుసరించిన వ్యూహం. ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి ఇది మంచి ప్రణాళిక అవుతుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.